శాస్త్రాల ప్రకారం సృష్టి ఆరంభంలో ఆకాశమూ లేదు, భూమి లేదు, కేవలం అంధకారం మాత్రమే. అప్పుడు పరమాత్మ తన సంకల్పంతో మొదటి శబ్దాన్ని సృష్టించాడు. అదే ప్రణవనాదం, ఓం అని. ఆ ఓం శబ్దమే తరువాత శంఖం ద్వారా భూమిపై వ్యక్తమైంది. అందుకే శంఖం అంటే సృష్టి శబ్దానికి ప్రతిరూపం. దేవతలు, అసురులు క్షీరసాగర మథనం చేసినప్పుడు వెలిసిన 14 మహారత్నాలలో ఒకటి Panchajanya శంఖం. ఆ శంఖాన్ని శ్రీ మహావిష్ణువు స్వయంగా ధరించాడు. అందుకే విష్ణువు చేతిలో శంఖం ఉండటం అంటే ధర్మ పరిరక్షణ, అధర్మ వినాశనం, దివ్యనాదం ద్వారా లోకశుద్ధి. మహాభారత యుద్ధం ప్రారంభంలో శ్రీకృష్ణుడు శంఖం ఊదాడు. అది కేవలం యుద్ధ సంకేతం కాదు, పాండవుల ధర్మానికి దేవతల మద్దతు అని, అధర్మానికి అంతం దగ్గరలో ఉందని, భయాన్ని ధైర్యంగా మార్చే దివ్య శబ్దమని. ఆ శంఖనాదం విన్నప్పుడు కౌరవుల హృదయాలు కంపించాయి. ఆలయంలో శంఖం ఊదితే ఏం జరుగుతుంది? శాస్త్రాలు చెబుతున్న అద్భుత సత్యం ఇది. శంఖం ఊదినప్పుడు వచ్చే ధ్వని నెగటివ్ ఎనర్జీని నశింపజేస్తుంది, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, మన మనసులోని అశాంతిని తొలగిస్తుంది. అందుకే పూజ ప్రారంభానికి ముందు శంఖనాదం చేస్తారు. దేవతలు ఆ శబ్దం ద్వారా ఆలయానికి ఆహ్వానించబడతారు. మన శరీరంలో చక్రాలు అంటే ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. శంఖం శబ్దం హృదయ చక్రాన్ని, ఆజ్ఞాచక్రాన్ని, సహస్రార చక్రాన్ని ఉత్తేజితం చేస్తుంది. అందుకే శంఖనాదం వింటే మనకు తెలియకుండానే మనసు ప్రశాంతంగా మారుతుంది. శంఖం ఎందుకు ప్రతి ఇంట్లో ఉండాలి? శాస్త్రాల ప్రకారం రోజూ ఉదయం శంఖం ఊదితే ఇంట్లో దుష్టశక్తులు నిలవు, పిల్లల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, ఇంట్లో శాంతి స్థిరపడుతుంది. శంఖం శబ్దం అంటే కేవలం గాలి ఊపిరి కాదు, అది సృష్టి ప్రారంభ శబ్దం, దేవతల ఆహ్వానం, మన అంతరాత్మను మేల్కొలిపే నాదం. ఇక నుంచి మీరు శంఖం శబ్దం విన్నప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని వినండి. అందులో దేవుడి పిలుపు వినిపిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్య కథల కోసం మీ భక్తి ప్రయాణంలో మాతో ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.